హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Akshaya Venkataramana. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో మీ అందరి కోసం నేను హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్లో ఐకియాలో ఎన్ని ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, ఏదో శాస్త్రం చెప్పినట్టు చుట్టమై చూడబోతే దెయ్యమై పీక్కుతిందంట. అలాగా ఇందులో ఉన్న మ్యాటర్కి నేను అన్నదానికి సంబంధం లేదనుకోకండి. చూద్దాం కదా అని వెళ్ళాను కదండి. ఎన్ని ఎన్ని రూములు, వంట రూములు అన్నీ కూడా, ఒక్కొక్క రూము ఒక్కో రకమైన వెరైటీ. అంటే ఇలా డెకరేషన్ చేసుకోవాలి, ఇలా ఉంటే చూసిన వాళ్ళందరూ కూడా ఇలా కట్టుకోవాలి, చేసుకోవాలి, ఇలా ఇలా తయారు చేసుకోవాలి అని అనుకోవడం కోసం వాళ్ళు ఏర్పాటు చేసి ఎంతమంది ఐకియాకి వెళ్ళారో నాకైతే తెలియదు, కానీ నేనైతే ఫస్ట్ టైం వెళ్ళానండి. చూసి కొద్దీ చూడాలనిపించే అబ్బబ్బబ్బా ఎన్ని వంటగదులు, ఎన్ని రకాల స్టవ్వులు, ఎన్ని రకాల వెరైటీసు, కళ్ళు చెదిరిపోయినాయి అనుకోండి. అందరూ కూడా కొంటం ఎలా ఉన్నా కానీ చూడడానికి, ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నారండి ఐకియాలోకి. చాలామంది చక్కగా రెస్ట్లు తీసుకుంటున్నారు. ఒక్కొక్క రూమ్లోనే చక్కగా ఏ కూలింగ్ ఉంటుంది, ఏసీ ఆన్ చేయి ఉంటుంది కదా, అన్ని ఏసీలు అన్నీ ఉండి శుభ్రంగా అందులోంచి బయటికి రాకోకుండా చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు అందరూ కూడా. నాలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే వీడియో తీసుకుంటాకి చూ కొనే అంత కాకపోయినా చూద్దామన్న ఉద్దేశంతో ఏం కొంటాం చెప్పండి, అన్నీ కూడా లక్షల్లో ఉన్నాయి. ఏది ముట్టుకుంటే అది, స్పూన్ ముట్టుకుంటే వంద, ప్లాస్టిక్ స్టూల్ ముట్టుకుంటే వెయ్యి రూపాయలు, ఒక స్పూన్ తీసుకుంటే వంద రూపాయలు. ఏ సోఫా సెట్లు, బెడ్లు ఒకటి కాదు, మంచాలు. ఎంతమంది వెళ్ళి వెళ్ళి చూసుంటారో నాకైతే తెలియదు, కానీ ఒకటి కాదండి, ఎన్ని వెరైటీసో, ఎన్ని రకాలైన హంగామాలో, ఎన్ని రకాలైన వంటగదులు, ఎన్ని రకాలైన సామాన్లు చూసి కొద్దీ చూడాలనిపించే ఒక పావుగంట అరగంట సరిపోదండి చూడడానికి. దగ్గర దగ్గర అన్నీ కరెక్ట్గా చూడాలి అంటే కనీసం రెండు మూడు గంటల పైనే పడుతుంది అనుకోండి. కాళ్ళు లాగేస్తాయి. స్టూల్స్ చూసారా ఎంత అందంగా ఎంత బాగున్నాయో. అది మూడేసి వేలు, నాలుగేసి వేలు ఒక్కొక్కటి అలాగా వేలల్లోనే ఏది ముట్టుకుంటే అది వేలలే, మామూలు సామాన్యంగా లేవనుకోండి. ఇంకా మా మనవడు అయితేనా ఆడు తెగ ఎంజాయ్ చేసేసాడు అనమాట చక్కగానే. ఆ పిల్లలు తీసుకొచ్చారా వాళ్ళు చక్కగా ఎంత అందంగా అటు తిరిగేసి ఇటు తిరిగేసి అంత ఖాళీగా అంత ప్రదేశంలో, అంత ఖాళీ ప్రదేశంలో ఐక్య నిర్మించటం, అంత పెద్ద పెద్ద హాల్స్, ఈ వంటగదులు నిజంగా కళ్ళు చెదిరిపోయినాయి అనుకోండి. మీరందరూ చూస్తారన్న ఉద్దేశంతో నేను ఏమైనా వీడియో తీయాలని ఆలోచించుకుని వీడియో తీసి మీ అందరికీ కూడా చూపించాలన్న ఉద్దేశంతో ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను.
పూర్తిగా చూస్తారని ఆశిస్తున్నానండి. మీరందరూ కొంచెం చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీలాంటి వాళ్ళందరూ సహకారం నాకు ఉంటుందని ఆశిస్తున్నానండి. చూసారా వంటగదులు ఎంత అందంగా ఉన్నాయో, ఎలా డెకరేట్ చేసుకోవాలో, ఎలాగా మనం చిన్న ప్లేస్లో కూడా ఎంత ఎలా కట్టుకోవాలో అని వాళ్ళు పెట్టడం, అక్కడ చూపించటం చాలా చాలా నిజంగా మనసుకి ఎంత ఆనందం అనిపించిందంటే ఐకియాలోకి వెళ్ళేటప్పటికి. కాస్ట్ కూడా ఐకియాకి మించిన కాస్టే అనుకోండి. చూడతగ్గ ఐకియా, దాని లోపల ఏముంటుందా అనేసి, ఏముంటాయి మనం ఏమైనా కొనుక్కోవచ్చా అన్న ఆలోచనతో నేనున్నాను. కానీ సామాన్యులకి, సామాన్యంలో ఉన్నవాళ్ళని కాదు, ముందు డబ్బు ఉండాలి. డబ్బు ఉంటే ఎక్కడైనా ఏదైనా కొనుక్కోవచ్చు. ఒక్కో రకమైన స్టవ్, ఒక్కో రకమైన వంటగది. ఏమండి అది కేక్ గిన్నె, అది వేల మీదే ఉంది. నిజంగా చెప్పాలి అంటే నాకు వర్ణించడానికి మాటలే రావట్లేదు అనుకోండి. ఏది ఏమైనా సరే మీరందరూ చూస్తారన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. మీకు నచ్చుద్దని ఆశిస్తున్నాను. పూర్తిగా చూడండి. ఎంతమంది వెళ్ళి చూసుంటారో ఐకియాలోకి వెళ్ళి చూడని వాళ్ళకి చూడాలనిపిస్తుంది కదా. హైదరాబాద్ వెళ్ళి మనం పని కట్టుకుని వెళ్ళి ఎలాగ చూడలేం కదండి. అక్కడ ఉన్న వాళ్ళు అయితే కంపల్సరిగా ఏదో ఒక రోజు ఏదో ఆదివారం ఆదివారం సెలవు రోజుల్లో తప్పనిసరిగా అక్కడికి వెళ్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. కొన్నా కొనకపోయినా చూడడానికి మాత్రం వెళ్తున్నారు. చూసారా స్టవ్ ఎలా ఉందో, ఎంత బాగుందో. ఇంకా ఒకదానికి మించిన వంటగదులు ఒకటి, ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా చాలా వెరైటీగా చాలా వెరైటీగా ఎంత అందంగా ఉందనుకున్నారో ఒక్కొక్క వంటగదిని. ఏమైనా సరే మనం అలా నిర్మించుకోవాలి అంటే మన వల్ల వద్దంటారా? సాధ్యమైన వాళ్ళు సాధ్యం చేసుకుంటారు. మనలాంటి వాళ్ళు మధ్యతరగతి వాళ్ళని చూసి ఆనందించాలి. ఏమంటారు? మాటలు అయితే చెప్పడానికి రావట్లేదు నాకు. ఏది చూసినా సరే ఉంటాయనుకోండి. అంత ఖరీదు పెట్టి కొనుక్కునే వాళ్ళకి అవి పెద్ద సామాన్యంగానే అనిపిస్తాయి, సామాన్యులకే అవి పెద్ద రేట్లుగా అనిపిస్తాయి. చూసి కొద్దీ చూడాలనిపించే ఐటమ్స్ అన్నీ కూడా ఎక్కువ ఎక్కువ శాతం ఒకటి రెండు కొనుక్కోవటం కాదండి. చాలామంది పంచిపెట్టుకోవడానికి డెకరేషన్ ఏంటది ఏమంటారు, పెళ్ళిళ్ళలో రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వటానికి ఇలాంటి వాటికి బాగా ఉపయోగపడుతుందండి. అందులో అక్కడ చాలామంది కొత్తగా ఇల్లు కట్టుకున్న వాళ్ళందరూ కూడా ఎలా డెకరేటివ్ చేసుకోవాలో అన్ని వస్తువులు అక్కడ వేరే చోటకి వెళ్ళకోకుండా సమస్తం అక్కడే ఉంటాయి. బయటవే ఇంకా ఆ షాప్కా ఈ షాప్కా అన్నీ తిరగవలసిన పనే లేదు, అన్నీ అక్కడే దొరుకుతాయి. మన చేతి నిండా క్యాష్ ఉండాలి కానీ దేనికి లోటు లేదండి ఐకియాలో.
ఈ ఏమైనా సరే తీయాలనిపించింది, వీడియో తీయాలనిపించింది. మీరు ఎంతమంది చూస్తారో ఎంతమంది చూడరో, ఎంత కష్టపడి నేను వీడియో తీసాను, వీడియో తీయడం కూడా కష్టమేనా అనుకుంటారు. అది ఏం చెప్తాను చెప్పండి, తాపత్రయం, ఏదో ఒక వీడియో తీయాలి అన్న ఉద్దేశంతో మీరందరూ చూస్తారని. అందరూ పని కట్టుకుని హైదరాబాద్ వెళ్ళి ఐకియాలో చూడలేక చూడలేరు కదండి, కొంతమంది అయినా చూస్తారన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఇలా అంటున్నానని అపార్థం చేసుకోవద్దు. ఇందులో ఉన్న అందాలు వర్ణించదగినవి. డైనింగ్ హాలు, పక్కనే బెడ్రూము, పక్కనే హాలు, ఒకటి కాదు ఇంకా అన్నీ సపరేట్ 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 సపరేట్. చూడతగ్గ వంటగది. చూసారా ఎంత అందంగా డెకరేటివ్ చేశారో, అన్నీ కూడా చాలా అందంగా. ఏది ఏమైనా సరే ఉల్లిపాయల్లాగా వాటిని చేసి పెట్టారనమాట అండి. అవి ఎంతమందికి అయితే నచ్చుతుంది ఈ వీడియో, మీరందరూ పూర్తిగా చూస్తారు కదూ. ఏమండి, మీలో ఎంతమంది ఐకియాకి వెళ్ళారు? చూడని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ప్రతి వస్తువు ముట్టుకుంటే అంటుకుంటున్నట్టు అనిపించింది. చూసిన వస్తువల్లా కొనుక్కుంటే బాగుండును అనిపించేది. కానీ అది సాధ్యపడే పని అంటారా? ఒక్కో రకమైన వంటగది అండి. ఎన్ని రకాల వంటగదులు ఉన్నాయో మీరు ఇందులో చూడొచ్చు. ఎన్ని రకాల స్టవ్లు ఉన్నాయో ఇందులో చూడొచ్చు మీరు. ఎవరికి ఏ వంటగది నచ్చితే ఆ వంటగదిలాగా మీరు అమర్చుకోండి. మీ ఎవరికైనా మీరు పని మీ ఎవరికైనా సరే ఏ ఇలా కట్టించుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది కదా మీకైనా చూస్తేని, వీడియోలో చూసినట్టు చేయించుకోవాలని అనిపిస్తుంది కదా మీకేంటి, ఎవరికైనా అనిపిస్తుంది అండి. ఇది రెండు బర్నర్లు ఉన్నది. మా మనవడు అన్నీ పీకి పోగెడుతున్నాడు, మొత్తం అన్నీ లాగేస్తున్నాడు. చూసారా వాష్ ఏరియా అవి ఎంత కలర్ఫుల్గా ఉన్నదో చూసారా. అవి వాష్ బేసిన్లు ముట్టుకుంటే డాగు పడిపోతాయేమో అన్నట్టుగా ఉంది. అన్నీ చుట్టూరు అద్దాలు, ఎంత అందంగా డెకరేటివ్ చేశారు చూసారా. కోటేశ్వర్ల ఇంట్లో ఇలా ఉంటుంది. కోటేశ్వర్లు అయితేనే ఇలా చేసుకోగలుగుతారండి. అందరూ చూడ్డ వచ్చిన వాళ్ళందరూ కొనుక్కోవాలని రూల్ ఏమీ లేదండి. చూసి ఎంజాయ్ చేసి తిరిగేసి చక్కగా తిరిగినంతసేపు తిరుగుతున్నారు. పక్కనే స్నాక్స్ ఐటమ్స్ అవన్నీ ఉన్నాయి. అక్కడికి వెళ్ళి తింటున్నారు. ఎవరికి ఏది కావాలో అవి కొనుక్కుంటున్నారు. ఇవన్నీ వాష్ బేసిన్లు. తెలియదంటూ ఏమీ లేదండి. కాకపోతే మీరు అందరూ సరదాగా చూస్తారనే ఉద్దేశంతో చేశాను ఈ వీడియో. ఏదైనా సరే ఎక్కువ ఎక్కువ శాతం ఒకటి రెండు కొనుక్కోవడానికి కాదు కానండి, గిఫ్ట్ల కింద ఇవ్వడానికి మనం ఇక్కడికి వెళ్ళి తెచ్చుకోవచ్చు. అప్పుడైతే కొంచెం రీజనబుల్గా ఉంటుందేమో రేటు, నాకైతే అలా అనిపించింది. ఒక్కో ఏరియాలో ఒక్కో రకమైన ఆనందం అనుకోండి. మీరందరూ చూస్తారనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. మీకు అందరికీ నచ్చుద్దని ఆశిస్తున్నాను. ఒక లైక్ ఇవ్వండి, పూర్తిగా చూడండి. బాయ్ అండి అందరికీ. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా.